ఎక్కువ కాదు, ట్రాక్టర్ ఎనిమిది వందలు.
నెలకి ఎనిమిది వందలు గడ్డ. ఒకసారి గట్టిగా చప్పట్లు పెట్టాలండి.
అబ్బో, కన్వీనర్ గాజుల కుమారస్వామి గారు అందరికీ సేవ
సన్మానం చేస్తూ ఉన్నారు గాజుల కుమారస్వామి గారు. ట్రాక్టర్ యూనియన్ వాళ్ళకందరికీ కూడా సన్మానం చేస్తున్నారు. ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు కూడా నెక్స్ట్ వచ్చే సంవత్సరం పెద్ద బండ ఎలాగో అనుకున్నారు కాబట్టి వారి యూనియన్ తరఫున కూడా పెద్ద ప్రైజ్ ప్రకటించాలి. వారి ట్రాక్టర్ యూనియన్ ద్వారా నూట నలభై ఐదు ట్రాక్టర్లు ఉన్నాయి. ఒక్కరొక్కరు పదివేలు వేసుకుంటే బ్రహ్మాండంగా ఉఫ్ఫుని వెళ్ళిపోతుంది. ఏంది అదే. Thank you. మీరు ఎలాగో బ్రహ్మాండంగా చేస్తున్నారు. Thank you,
That is the high capacity.
thank you.
అందరు వేసిన తర్వాత తీద్దాం రాబా.
అన్నా మీరు వెనక్కి రావాలా? మీరు చాలా లేసి మీరు వెనక్కి మీరు వెనక్కి రావాలా? లైన్ దూరం ఉంటే కానీ ఫోటోలు తీసుకుని రాదు. ఆ శాలువాలు వేసుకున్న తీయకండి, అట్లే పెట్టుకోండి. అందరినీ తీసుకుంటాం మళ్ళా.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మళ్ళా హైలో
మళ్ళా
వచ్చే చలికాలం వరకు ఇవే దుప్పట్లే,
అంటే అంటే జాకెట్లు కుట్టించుకోకూడదా?
అంతే కదా.
జాకెట్లు
ఏ జాకెట్లు కుట్టించుకుని నచ్చినది కప్పుకొని వచ్చే సంవత్సరం వరకు దాన్ని కప్పుకోవాలా, తిరగల్లా, మళ్ళీ వసూలు చేయాలా.
పట్టు పట్టు ఇస్తున్నాం అందుకే. అట్లనా? సరే, సంతోషం.
దాదా మళ్ళీ గాజుల కుమారస్వామి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎంతో సహనం కలిగినటువంటి వ్యక్తి. ఎంతో
ఏ బాబు, మీరు వెనక్కి రావాలా?
ఎవరైనా ట్రాక్టర్ వాళ్ళు ఒకరు మర్చిపోయింటే సైడ్లో ఉంటే రావాలా.
దయచేసి వచ్చే సంవత్సరం యూట్యూబ్ లోనే పెట్టండి ఇక్కడ, ఎందుకంటే వాళ్ళ వాళ్ళే ముందు వెనక్కి జరగాలి.
చా
మీరు మీరు వెనక్కి ఉంటే కదా పని అవుతుంది. మీ ముందు వాళ్ళు, వాళ్ళ ముందు వీళ్ళు.
చా
అందుకే వచ్చే సంవత్సరం యూట్యూబ్ ఉండదు, పేపర్ రాసేస్తాం ముందే.
అంతే. రైట్. మొత్తానికి ఖైరవాడి ట్రాక్టర్ నుంచి కూడా కప్పడకు
ట్యూబులు ఉండవు, గోలు ఉండవు, రెండు ఉండవు, రెండు పోతాయి. అంత సీన్ లేదు.
యూట్యూబ్ ఛానల్ అని చిన్నగా చూడకు. గల్లి గల్లికి సందు సందుకు ఎక్కడైనా కవరు చేసే దమ్మున్న ఛానల్ యూట్యూబర్సే.
చాలా మంది ఉన్నారు, చిన్నవాటి కుర్రలగానే ఉన్నారు అందరూ యూట్యూబ్ ఛానల్స్ వారు.
ఒక్కటి పెడితే ఇంకా మాట
పెట్టచ్చు కానీ మళ్ళీ విడిపించుకోవడం చాలా కష్టం. మళ్ళీ మీతో ఆ తట్టుకోలేకే ఉంది.
మీరు తట్టుకోవాలి కదా.
మూడు గోళీలు ఉన్నాయి మేము.
యూనియన్ ట్రాక్టర్ ట్రాక్టర్ యూనియన్ మీదేనా? తప్పుకోండి.
ఆ బావ ఉన్నాడు, బావ కూడా ఉన్నాడు, చూద్దాం ఆయన కూడా.
ఆ, ఆ, ఆ.
ఓపిక పట్టాలి.
ఓహో,
మా స్వామికి చాలా శ్రమ పెట్టారు. ఆ, ఎంతమంది ఉన్నారు? ఒక్కరు, రెండు, మూడు, నాలుగు, ఐదు, యాభై మంది ఉన్నారా? ఆ, ఎంతమంది ఉన్నారు? అందరూ రానోళ్ళు వచ్చేవాళ్ళు అందరూ కూడా. ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి మన ఊరు నుంచి? ఆ? నూట ఇరవై, నలభై, నూట ఇరవై అంటున్నారు ఇక్కడ. నూట నలభై మంది ఉన్నారు. మనిషికి ఐదు వేలు వేసిన బాగానే ఉంది. ఏ బాబు,
మరి మిగతా ట్రాక్టర్ వాళ్ళు మీరు కప్పుకోండి, ఆ హుస్సేన్ గారికి కప్పండి. మాదేముంది.
మాకెందుకు? మైకి చెప్పినాడు కూడు పోతాడు మా పని. అవును స్వామి.
ఒకసారి ముందు మా వేమారెడ్డి గారిని సన్మానించాలి. దా, దా, పెద్దన్న. సీనన్నా, సీను గారు, సీనన్న, సీను రావాలి. యాంకర్ సీను, కొత్తూరు సీను, సీనన్న నూరా, కొత్తూరు సీను గారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ఉస్మాన్ గారిని మిమిక్రీ యాంకర్ చాలా చక్కగా మనందరినీ కూడా అలరిస్తూ ఆహ్లాదిస్తూ ఎన్నో మిమిక్రీ కార్యక్రమాలు చేస్తూ మనల్ని అందరినీ ఊరంతలుగా ఊగించినటువంటి ఉస్మాన్ గారికి కూడా Shri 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి ఆశీస్సులు ఎలా వేళలా ఉండాలని స్వామి వేడుకుంటున్నా.
Thank you, thank you, thank you, thank you. మీ అభిమానం ఇలాగే ఉంటే కళాకారుడిగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు వస్తానని కోరుకుంటూ thank you.
మా
అల్ల కొడుకు ఆబా,
ఆ,
అల్ల కొడుకు ఎవరున్నాడు?
సమీరప్ప రామ్తుల్లా
అన్నగారు గాజుల కుమారస్వామి గారు.
రామ్తుల్లా ఆబై
Thank you, thank you, thank you much.
రండి, మీరు కూడా రండి, మీరు కూడా రండి.
Rahman గారికి సన్మానం. దా రహమాన్, రా హుస్సేన్ భాయ్.
బాబు సైడ్
హుస్సేన్ భాయ్ గారికి సన్మానిస్తున్నారు.
ఏయ్, ఆబై జరా.
అన్న హుస్సేన్ అన్న,
సరేనా?
ఆడే ఏ ఆడ
ఆ,
రహమాన్ తూ
అందరు
గాజుల కుమారస్వామి గారు రహమాన్ని సన్మానించాలా? రైట్, అన్నగారు సన్మానిస్తారు. చాలు చాలు. హుస్సేన్, హుస్సేన్ ఆవు భాయ్, తుమే సామ్నే కమ్.
దానిలే వచ్చాను జల్దీ దానిలో.
సెంటర్ అల్లా, సెంటర్.
గౌరవ గాజుల కుమారస్వామి బావగారు భాస్కరయ్య గారు ఎక్కడ రావాలి?
సైడ్ అండి, అందరూ లైన్ నిలబడండి.
భాస్కర్ గారు ఏకకన్నా చూస్తూ
లైన్ నిలబడండి అందరూ. అన్న అందరు నిలబడండి. సార్ మీరు ముందుకు రా స్వామి.
భాస్కరయ్య ఏదికి రావాలి?
ప్రెస్ ప్రెస్ వాళ్ళ ప్రెస్ వాళ్ళ ఫోటో తీసుకుంటారు.
అట్లా
వావ్, భాస్కరయ్య సింపుల్ గా ఉంటాడు, చింతలేని పెద్ద మనిషి.
ఎందుకంటే తెల్లనెత్తి టక్కున కనపడుతుంది కాబట్టి మనం టక్కున తెలుసుకోవచ్చు.
Thank you. అందరు అందరు గ్రూప్ ఫోటో లైన్ నిలబడండి.
ఆ లైన్ గ్రూప్ ఫోటో ఉండాలి.
Thank you remember sir. Okay
line రండి వెనక్కి. అందరు లైన్ నిలబడితే చక్కగా తీసుకుంటూ వస్తారు. అన్నా వెనక్కి రండి, లైన్ తీసుకుంటూ వస్తారు వాళ్ళే.
ఓకే బస్సులో హైలే
అట్లా లైన్ తీసుకుంటారండి. అట్లా ఎప్పుడు తీసుకుంటూ పోతారు. రా స్వామి, కుమార్ స్వామి కొంచెం ముందుకు రా. రే దూరం పెట్టండి.
చాలు చాలు.
చక్కగా తిరగండి మీరు బయట అవుటర్స్.
ఇప్పుడు అందరు జై కొట్టండి. జై చింతామణి నల్లారెడ్డి స్వామికి జై, చింతామణి నల్లారెడ్డి స్వామికి జై, చింతామణి నల్లారెడ్డి స్వామికి ట్రాక్టర్ యూనియన్కి, ట్రాక్టర్ యూనియన్కి. ఇలాగే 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 ట్రాక్టర్ యూనియన్ ముందుండాలి. అలాగే మా గౌరవ కన్వీనర్ గారు గాజుల కుమారస్వామి గారు ముందుండి మరి సహకరించి ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ మరి ట్రాక్టర్ యూనియన్ వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఆ చింతలమణి నల్లారెడ్డి స్వామి కలగజేయాలని కోరుకుంటూ మా సీనియర్ యాంకర్ వేమారెడ్డి గారు, సీను గారు అలాగే మంచి భోజనాలు అన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ట్రాక్టర్ యూనియన్ అయితేనేమి, మా గాజుల కుమారస్వామి గారు అయితేనేమి కరెక్ట్ డైరెక్షన్ అందరికీ ఇచ్చి మరి ఈ యొక్క ఎద్దుల పందాల్లో అపార అనుభవం కలిగినటువంటి వ్యక్తి, దాదాపు ముప్పై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వ్యక్తి గాజుల కుమారస్వామి గారు.
ఉండండి కొంచెం.
ఎవరిని ఎప్పుడు ఎలా పిలవాలి, ఎలా ఎద్దులని మనమందరం కూడా కమిట్మెంట్ తో ముందుకు నడపాలి. వర్షం పడిన రోజు చాలా టెన్షన్ పడ్డారు. మరి పోలీసు సార్ వాళ్ళు, సార్ పోలీసు సార్ వాళ్ళు వేదిక దగ్గరికి రావాలి.
Okay right, okay right, okay right.
మరి శ్రీరాములు సార్ గారు వరద బాధితులు కూలోళ్ళు.